Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మీరు నిజంగా నమ్మలేకపోవచ్చు, నిజంగా వంద టన్నుల బంగారం అంటే లక్ష కిలోల బంగారం బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి అయితే మన దగ్గరికి అయితే ఏంటి ఈ లక్ష కేజీల బంగారం ఎందుకు రిటర్న్ తీసుకొస్తారు, ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
వచ్చింది.
లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఈ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటో సంవత్సరంలో భారతదేశం అయితే ఆర్థిక సంక్షోభంలో ఉంది. అప్పటి ప్రధాని మంత్రి పివి నరసింహారావు గారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి మన్మోహన్ సింగ్ గారు అయితే ఎలాగైనా భారత్ను ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి వాళ్ళైతే చాలా అంటే చాలా ఆలోచించారు. ఆ రోజుల్లో ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఓన్లీ రెండు వారాల సరుకులు దిగుబడి చేసుకునే అమౌంట్ మాత్రమే మన దగ్గర ఉంది. అయితే వాళ్ళు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకురు, మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని, బంగారాన్ని కుదబెట్టాలని అయితే వాళ్ళైతే అనుకురు. అయితే ఇరవై టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ స్విట్జర్లాండ్కి, అలాగే నలభై నలభై ఏడు టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ వాళ్ళైతే తాకట్టు పెట్టి నాలుగు వందల ఐదు మిలియన్ డాలర్లను అయితే మనలైతే తెచ్చుకుర్రు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి సంవత్సరంలో ఆ అమౌంట్తోని అలాగే ఖచ్చితంగా ఏదో ఒక సర్దుబాటు చేసి అధిక సంక్షోభం నుంచి బయటపడాలని చెప్పి కొన్ని బయట కంపెనీ, ఫారెన్ కంపెనీలకు కావచ్చు, ఇండియన్ కంపెనీలకు కావచ్చు, కొన్ని లొసుగులు, కొన్ని కొన్ని మార్పులను చేసి కొన్ని వాళ్ళైతే సర్దుబాటు అయితే చేసిర్రు. దానివల్ల విదేశీ కంపెనీలు చాలా అంటే చాలా లైన్లు కట్టినాయి. ఎందుకంటే వాళ్ళకి అనుకూలంగా కొన్ని రూల్స్ని అయితే చేంజ్ చేసిర్రు వీళ్ళిద్దరు కలిసి. అప్పుడు ఎన్నో బయట నుంచి వెళ్ళి, ఫారెన్ నుంచి వెళ్ళి ఎన్నో కంపెనీలు మన దేశంలో పెట్టుబడులు పెట్టడానికి మన ఇండియాకి అయితే వచ్చాయి. అలా ఇండియాకు కంపెనీ రావడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడమే కాకుండా అదే సంవత్సరంలో నాలుగు వందల ఐదు మిలియన్ డాలర్ని అయితే మనం రిటర్న్గా స్విట్జర్లాండ్ కానీ అటు ఇంగ్లాండ్ వాళ్ళు కానీ అప్పైతే కట్టేసినాం మనం. అయితే అక్కడ ఉన్నటువంటి బంగారం మన ఇండియాకి అయితే తెచ్చుకోవాలి, కానీ అప్పటి పరిస్థితుల్లో ఆ బంగారాన్ని ఇండియాకు తెచ్చుకునే అంత స్తోమత లేదు. అలాగే తెచ్చుకున్నా కూడా దాన్ని కాపాడుకునే అంత సెక్యూరిటీ మన దగ్గర లేనందున ఆ బంగారాన్ని ఆ బ్యాంకుల్నే ఉంచడం జరిగింది. ఎందుకంటే ఆ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అనే బ్యాంకు ఎంత సెక్యూర్ అంటే ఇక అక్కడ దాచుకున్న ఎన్నో ఎన్నో దేశాలు కూడా అక్కడ బంగారాన్ని అయితే దాచుకుంటాయి. అది చాలా సేఫెస్ట్ బ్యాంక్ అనమాట. ఇక అక్కడే ఉండని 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 అని చెప్పి మన దేశం అయితే అక్కడే బంగారాన్ని అయితే నిల్వ ఉంచింది. దానికి గాను సంవత్సరానికి ఎంతో అంత అమౌంట్ ఇంగ్లాండ్ బ్యాంకు వాళ్ళకైతే మనం పే చేస్తూ వచ్చినాం. అయితే ఇప్పుడు ఆ బంగారాన్ని రిటర్న్ తీసుకురావడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా మొన్న జరుగుతున్న యుద్ధాల కారణంగా ఏ ఏ దేశం అయితే ప్రపంచ దేశాలు చెప్తున్నా వినకుండా యుద్ధాన్ని కొనసాగిస్తున్నాయో, ఫర్ సపోజ్ రష్యా కొనసాగిస్తున్నాయో, ఆ దేశం రష్యా రష్యా ప్రపంచ దేశాల్లో నలుమూలన అక్కడక్కడ బ్యాంకుల్లో వాళ్ళ సంపదన అయితే దాచుకుంది. అలాగే ఇంగ్లాండ్లో, స్విట్జర్లాండ్లో, ఇంకా అలాగే యుఎన్ న్యూయార్క్లో ఇలా బంగారాన్ని అయితే, బంగారం కాదు చాలా అంటే చాలా సంపదన అయితే రష్యా వాళ్ళైతే ఫారెన్లో అయితే దాచుకున్నారు అనమాట. అయితే ఇక్కడ యుద్ధం, రష్యా యుద్ధంని ఆపే ఆపే అన్న ఎంత ఆగపకపోయేసరికి ఆ అమౌంట్ని మొత్తం ఆ బ్యాంకులు ఫ్రీజ్ చేసినాయి. అంటే దాన్ని విత్డ్రా చేయకుండా ఆ అమౌంట్ని అయితే ఫ్రీజ్ చేసినాయి. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధాల కారణంగా మన బంగారం కూడా ఎక్కడ అక్కడ చిక్కుపోతుందో అన్న కారణంతో ఆర్బీఐ అయితే ముందే ప్లాన్ చేసి ఖచ్చితంగా మన బంగారాన్ని ఇండియాకు తెచ్చుకోవాలని చెప్పి వంద టన్నుల బంగారాన్ని, అంటే మన బంగారమే కాకుండా ఇంకా ఎక్కువ బంగారాన్ని కూడా కొనుగోలు చేసి మన ఇండియాకి అయితే రప్పించింది. మన ఇండియాలో నాగపూర్ అలాగే ఇంకో ప్లేస్లో అయితే పటిష్టమైన బందోబస్తు అయితే మన బంగారాన్ని అయితే దాచిపెట్టింది. అయితే ఇక్కడ ఆర్బీఐ మాత్రం చాలా అంటే చాలా ప్లాన్ చేసింది. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి బంగారం ఆధారంగా, ఎంత బంగారం ఉందో ఆధారంగానే మన నోట్లు అయితే ముద్రణ చేస్తాం. అలాగే ఈ ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి ఈ రెండు నెలలనే దగ్గర దగ్గర మనం పదమూడు పదమూడు టన్నుల బంగారాన్ని అయితే మనం కొనుగోలు చేసినాం. ఇది ఒక హెచ్చరిక అన్నమాట, ప్రపంచ దేశాలకు ఒక పెద్ద హెచ్చరిక. భారత్ బంగారం తాకట్టు పెట్టడమే కాదు, వేరే దేశాల నుంచి కూడా బంగారం కొనుక్కుంటుంది అని చెప్పి ఒక గట్టి హెచ్చరిక అయితే మన భారతదేశం అయితే వేరే వేరే దేశాలకైతే చెప్తుందంట చెప్తున్నట్టయితే మనం అనుకోవచ్చు. జనవరి ఫిబ్రవరి రెండు నెలలనే పదమూడు టన్నుల బంగారం కొనుగోలు చేస్తే, చైనా అంతకు మించి ఒకటే ఒక నెలల ఫిబ్రవరి నెలలో పంతొమ్మిది టన్నుల బంగారం అయితే కొనుగోలు చేసింది. ఇంకో విషయం ఏంటంటే భారత్ చాలా అంటే చాలా డెవలప్ అవుతుంది. ఇప్పుడు six point eight seven percent వృద్ధి రేటు ఉంది భారత్ అయితే. ఇక భారత్ ఎదుగుదలనైతే ఎదుగుదలనైతే ఎవరు ఆపలేరు. స్విట్జర్లాండ్ దగ్గర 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 ఐదు టన్ ఐదు వేల టన్నుల బంగారం అయితే నిలువ ఉంది. అలాగే New York bank of New York దగ్గర అయితే ఏడు ఏడు వేల టన్నుల బంగారం అయితే నిలువ ఉందని ఇప్పుడైతే అంచనా. ఇప్పుడు ఈ బంగారం నిల్వలు మన దగ్గర ఉన్నందుకు భవిష్యత్తులో ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ ముందు తరాలకు కానీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మన దేశం డెవలప్ అవుతుంది, వేరే వేరే కంపెనీలు వేరే వేరే దేశాలు కంపెనీలు మన ఇండియాకు రావడంతో పాటు మన దేశంలోనే కొన్ని ఫ్యాక్టరీలు వేరే పెట్టుబడి బయట నుంచి పెట్టుబడి లేకుండానే మన దేశంలోనే పారిశ్రామికంగా చాలా అంటే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇంతటితో అయితే వీడియో అయితే ముగిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. జై హింద్.